రీసెంట్ టైమ్స్లో ఒక ఇష్యూ జరుగుతుంది, అందరు సోషల్ మీడియాలో చూస్తున్నారు, నా అన్వేషణ ఇంకా బయ్యా సన్నీ యాదవ్, దాని విషయంలో ఏమైనా మీరు ఇన్వాల్వ్ అయ్యారా?
అవును, నా అన్వేషణ బయాస్
అంటే రియాక్ట్ అవ్వడం కానీ మాట్లాడడం ఇద్దరు.
ఇన్వాల్వ్ అంటే వాళ్ళిద్దరు గ్యాంబ్లింగే, ఇద్దరు గ్యాంబ్లింగే, వాళ్ళిద్దరు తెలుసు.
ఓకే. ఏమని?
వాళ్ళిద్దరు ఏంటో ఎట్లా తెలుసు అంటే, ఇప్పుడు బయ్యా సన్నీ అది ఒక వీడియో పెడితే మస్తు వైరల్ అవుతుంది, నాని ఒక వీడియో పెడితే బాగా.
అవును. నా అన్వేషణ.
మొన్నటి వరకు బయ్యా సన్నీ అది ఛానల్ తక్కువ ఉండేది. ఆయన ఎప్పుడైతే అమెరికా పోయిండని చెప్పి వీడియో పెట్టాక అక్కడి నుంచి చేసిండు. వీళ్ళిద్దరు ఎట్లా అంటే, వీళ్ళిద్దరూ బయ్యా సన్నీ యాదవ్ నా అన్వేషణ ఎట్లా అంటే, వాళ్ళిద్దరిది నాకు గ్యాంబ్లింగ్ అని ఎట్లా తెలిసిందంటే, నా అన్వేషణ అనే ఆయన ఎక్కడ ఏదైనా వాళ్ళ పేరు కానీ తమ్ములైన కానీ పెట్టుకుంటే ఎమ్మటి స్ట్రైక్లు వేపిస్తాడు. నా అన్వేషణ వీళ్ళిద్దరు తిట్టుకుంటుంటే స్ట్రైక్లు వేసుకుంటారా? వేసుకోవట్లేదా? వీడి మీద కోపం ఉంటే స్ట్రైక్ వేయాలి కదా, ఆడి ఫోటోలు పెట్టి కూడా స్ట్రైక్ వేస్తాడు. అప్పుడు నాకు అర్థమైంది వీళ్ళిద్దరు వ్యూస్ కొంచెం మినిమం ఎక్కువ డెవలప్ కావాలని చెప్పి తిట్టుకుంటారు అంతే.
ఏం పని లేక వాళ్ళు తిట్టుకుంటూ మనల్ని.
తిట్టుకుంటారు. జనాలు తెలుసుగా మీకు చెప్పాను ఇంకా మంచి వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్ చేయరు వీళ్ళు. ఓన్లీ ఎవడు తిట్టకుండా, ఎవడు నాశనం అయ్యిండా, ఎవడి ఇంట్లో దొంగలు పడ్డరా, ఎవరిని చంపిర్రా, వాటికి ఎక్కువ వ్యూస్ ఇస్తారు. అరే వాడు అంత కష్టపడి జంపులు వేసుకుంటూ డ్యాన్స్ వేస్తుండే, వాడిని స్టార్ చేయడం లేదు. వాడెవడో బాంబేలో ఆడ టీ అమ్ముకుంటాడు ఇట్లా కొట్టుకుంటూ, వాడిని స్టార్ చేసారు. వాడు ఏం చేస్తారండి చెప్పండి?
ఆ స్టార్డమ్ కొద్ది రోజులే ఉంటుంది కదా అండి.
కొద్ది రోజులు ఉన్నా కానీ వాడి వల్ల లాభం ఏంటి జనాలకి?
ఓకే.
ఒక డాన్సర్ వల్ల లాభం ఉంటుంది, ఒక కొరియోగ్రాఫర్ వల్ల లాభం ఉంటుంది.
మరి మీరు అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు కదా.
నేను అలాంటి వాళ్ళంటే వాడు లోతులో, నేను మీకు ఫస్ట్ చెప్పిన, ఇప్పుడు జనాలు లేపి కింద పడేసిన నేను పైకి తెస్తున్నాను, నేను మంచోడినే కదా.
గుంటి నాగరాజు, కొడంగల్ యుశేఖర్ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఓకే. మీరు చేసే మంచి పని అంటారు మీరు చేసేదైతే.
ఇప్పుడు కింద పడ్డాడండి అంటే మీ ఇప్పుడు మొన్న ఇక్కడ నేను నడుచుకుంటూ పోతున్నా, ఇక్కడ ఈ ఫిలిం నగర్ అప్పుడు అక్కడ ఒక ముసలామ కింద పడ్డది.
ఓకే.
అందరూ ఎవడు ఫోన్లలో వాడే ఉండు, ఆమె లేపను కూడా లేపలే, నేనే పోయి లేపిన. అంటే ఇప్పుడు జనం కింద పడి చచ్చిపోని అట్లనే ఉండాలి కానీ నేను తీపించుకుంటా.
వీడియో తీపించుకున్నారా అది కూడా మీరు? అంటే శేఖర్ మాస్టర్ గారిది సమాధి క్లీన్ చేస్తూ వీడియో తీపించుకున్నారు కదా, ఇవన్నీ.
అది నేను ఎందుకు తీపిచ్చానంటే కావాలని తీశాను. ఎందుకంటే ఆయన సినిమా రిలీజ్ అయింది, ఆ సినిమాకి రిలీజ్కి కావాలని పెట్టాను. నేను చెప్పాను కూడా ముందే, ఇది నేను ఆయన సమాధి దగ్గరికి పోయి ఒక పూలదండేసి అది క్లీన్ చేసి వీడియో పెడతాను.
ఓకే. ఓకే.